దేవుడు మనల్ను విశ్వాసులు అంటున్నాడు. మనము దేవుని పిల్లలం. విశ్వాసం వలననే దేవుని పిల్లలమయ్యాము. దేవునికి విశ్వాసికి ఉన్న సంబంధం రెండు మాటలలో చెప్పబడింది. దేవుడిది కృప, మానవునిది విశ్వాసం. సోదరుడా, సోదరి, నీవు దేవుణ్ణి మెప్పించాలంటే, దేవుని వాగ్దానాలను పొందాలంటే నీ విశ్వాసమే నీకు సహాయపడుతుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం ఏమంటోంది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెదకే వారికి ఫలము దయచేసేవాడని నమ్మాలి గదా. విశ్వాసాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి? విశ్వాసం సాధన చేత వృద్ధి అవుతుంది. నీకు విమోచన ప్రాప్తించింది, ఇది వాస్తవమని నమ్మాలి. యేసు ప్రభువు నిన్ను విమోచించాడు. నీవు క్రీస్తునందు స్వేచ్ఛాజీవివి. నీవు బంధకాలలో లేవు, విడుదల పొంది ఉన్నావు. మీరు ప్రతి సత్కార్యములో సఫలులవుతూ దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుతూ అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టేటట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకోవాలని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పు, దీర్ఘశాంతము కనపరిచేటట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడాలని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలని దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాను. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. పరలోక స్వాస్థ్యం అనుభవించడానికి, తేజోవాసులమై పరమకానానులో సదాకాలం జీవించటానికి దేవుడు మనకిచ్చిన కృపల కొరకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాం. మనం తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారం. ఈజిప్టు దాస్యము నుండి మనలను ప్రభు అయిన యేసుక్రీస్తు పరమకానానుకు నడిపిస్తున్నాడు. ఈ గొప్ప భాగ్యాన్ని మనం ఇప్పుడే అనుభవిస్తున్నట్లు ఆనందించాలి. దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చీకటి నుండి మనలను విమోచించిన ఆధ్యాత్మిక మోషే యేసు ప్రభువే. దేవుడు మనల్ను పరలోకానికి చేరుస్తాడని కాదు, చేర్చాడు. మన స్వాస్థ్యాన్ని మనం ఇప్పుడే అనుభవించడం నేర్చుకోవాలి. ఇది వాస్తవం. చీకటి రాజ్యం నుండి మనకు విడుదల దొరికింది. మనం దేవుని రాజ్యంలోకి జన్మించాం.
యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనం, సీయోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రాలు ధరింపచేయడానికి బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు, అనగా మనకివ్వడానికి దేవుడు యేసుక్రీస్తును పంపాడు. మోషే ఈజిప్టుకు వెళ్ళి తన ప్రజలను బయటికి నడిపించినట్లు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనలను రక్షించి పరలోకానికి నడిపించాడు. అందుకే మా శ్రోతలకు హెచ్చరిక చేస్తున్నాము. ఫిలిప్పీ 4వ అధ్యాయం 4వ వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. మీ సహనము లేక మృదుత్వము సకల జనులకు తెలియబడనీయండి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. మొదటి థెస్సలోని పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు సమర్పించండి. ఈలాగు చేయడం యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. జ్ఞానము, కనికరము, ఆనందము మనలో ఎప్పటికప్పుడే ఉత్పత్తి కావాలి. భవిష్యత్తులో ఏముందో మనకు తెలియదు, గాని భవిష్యత్తు ప్రభువు చేతుల్లో ఉంది. విశ్వాస జీవితము అంటే అదే. ఇశ్రాయేలీయులు అల్పవిశ్వాసము చేత ఆనందించలేకపోయారు. సోదరా సోదరి, నీ జీవితంలో మిగతా విభాగానికి ఈ రోజే క్రొత్త రోజు. మహోజ్వలమైన భవిష్యత్తు మన కోసం పదిలమై ఉంది. ముగింపులో 145వ కీర్తన 10 నుండి 21వ వచనం వరకు మా శ్రోతల దృష్టికి తెస్తాము. యెహోవా, నీ క్రియలన్నిటి కొరకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నీ భక్తులు నిన్ను సన్నుతిస్తారు. ఆయన రాజ్యం మహోన్నత ప్రభావము, ఆయన బలము నరులకు తెలియచేయడానికి నీ భక్తులు నీ రాజ్య ప్రభావాన్ని గూర్చి చెప్పుకుంటారు. నీ శౌర్యమును గూర్చి పలుకుతారు. నీ రాజ్యము శాశ్వత రాజ్యం. నీ రాజ్య పరిపాలన తరతరాలకు నిలుస్తుంది. యెహోవా తన మార్గములన్నింటిలో నీతిగలవాడు. నా నోరు యెహోవాను స్తోత్రం చేస్తుంది. శరీరులంతా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించెదరుగాక.